సో మొత్తానికి ఆ జగన్ నాటకం గురించే చెప్పారు. మీ జగన్ నాటకం గురించి ఏమైనా చెప్తారా?
నా జగన్ నాటకం ఏంటి? స్వామి ఏం చేస్తున్నాడో మనకేం తెలుసు.
ఎందుకు పార్టీకి చాలా సేవలు చేశారు, పార్టీలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరినైనా కానీ వ్యక్తిగతంగా మీకు నచ్చలేదు అంటే అక్కడ తప్పు ఉంది అంటే ఖండించారు, విమర్శించారు. సడన్ గా పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు? I mean బయటకు ఎందుకు పంపించారు?
ఇప్పటికీ నాకు అర్థం కాని థౌజండ్ డాలర్స్ కోసం అదే, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు? కారణం ఏంటి చెప్తారు? వ్యక్తిగత కారణం అంటారు. ఈ కారణం తెలిసే ఇరవై రెండులో కూడా తెలుసు, ఇరవై మూడులో తెలుసు.
హ్మ్.
తెలిసిన తర్వాత టికెట్ అనౌన్స్ చేశారు ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున. ఆ తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ నా నుంచి వాణి గారికి వెళ్ళింది, మళ్ళీ టికెట్ నాకు వచ్చింది. ఇవన్నీ తెలుసు. మరి అప్పుడే టికెట్ ఇవ్వకూడదు. రెండు, ఇంట్లో గొడవ జరుగుతున్నప్పుడు ఇరవై నాలుగులోనే సస్పె సస్పెండ్ చేయాలి. ఆ ఏప్రిల్లో ఎందుకు చేశారు? సుమారు ఏడెనిమిది నెలల తర్వాత.
హ్మ్.
సో వ్యక్తిగత కారణం పెట్టి సస్పెండ్ చేయటం ఏంటి? వ్యక్తిగత కారణాలు ఎవరికి లేవు? ఒకవేళ నాలాగే వ్యక్తిగత కారణాలు ఉండకూడదు రాజకీయాల్లో ఉంటే ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక్కడు కూడా ఉండడే. అందరు షర్ట్లు ఇప్పితే మచ్చలే ఉంటాయి. మనందరం సర్వసంగ పరిత్యాగులం కాము, స్వర్గం నుంచి దిగిరాలేదు.
హ్మ్.
ప్రతి ఒక్కడికి ఇన్ని మచ్చలు ఉంటాయి.
హ్మ్.
నేను షర్ట్ ఇప్పి నా మచ్చలు చూపించాను, ఇంకెవడు చూపించలేదు. చూపించిన వాళ్ళు అందరూ అర్హులు, చూపించిన వాడు అనర్హుడా?
హ్మ్.
నాకే అర్థం కాలే.
అది ఆయనకు కూడా తెలుసుగా.
తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో నేను ఒక్క మాట కూడా అందించుకోలేదు. ఎందుకంటే ఆయన నేను ఎప్పుడు గౌరవిస్తాను, ఆయన అంటే నాకు ఇష్టం. నేను వైఎస్ఆర్తో అడుగులేశాను.
హ్మ్.
స్టూడెంట్ లీడర్ నుంచి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళటం నాకు అలవాటు. ఆయనే నాకు జిల్లాకు పరిచయం చేశాడు, ఆయనే ఇన్ఛార్జిని చేశాడు, ఆయనే టికెట్ ఇచ్చారు, ఆయనే జిల్లా పరిషత్ వైర్మెన్ వైస్ చైర్మన్ చేశారు. ఆయన మరణించిన తర్వాత నా రోజులు పాడైపోయినాయి, నేను దిక్కులేని వాళ్ళే అయిపోయాను.
హ్మ్.
తర్వాత కుమారుడు వచ్చాడు, కుమారుడితో అడుగులేశాను. అడుగులేసిన తర్వాత ఆయన నాకు చల్లగా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు, గౌరవించాడు, మంచి హోదాను కల్పించాడు, ఎమ్మెల్సీని చేశాడు. సాష్టాంగ ప్రణామం జగన్మోహన్ రెడ్డి. నేను ఒక్క మాట కూడా అనను, నా గుండెల్లో అది లేదు, రాదు. కాకపోతే మా జిల్లా ఉండిలో ఉండే నాయకులు ఇదే ఛాన్స్, దువ్వాడ శ్రీనివాస్ని ఇప్పుడు లేపకపోతే మరి లేపలేం అనుకున్నారు. ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్ కలిపి నాటకాలాడి సార్ దగ్గర ప్రతిరోజు చెప్పించి, కోటరీతో చెప్పించి నన్ను సస్పెండ్ చేయించారు. ఇందులో రహస్యం మరేం లేదు. ఇది నా నా సస్పెన్షన్ కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, మా జిల్లా నాయకులు.
కాదు సార్. ఇప్పుడు మీ గురించి ఆయనకు మొత్తం తెలుసు. ఎందుకంటే మాధురి గారి గురించి ఏమీ లేకముందు కూడా మీకు వాణి గారికి మధ్యన ఏం జరుగుతుందో ప్రతిదీ మీరు తీసుకెళ్ళి ఆయన ముందు పెట్టారు. అండ్ ఎవరో ఒకళ్ళ ద్వారా ఆయన దాకా వెళ్ళింది. మీ ఫ్యామిలీని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి అంతా సెటిల్ చేసింది కూడా ఆయనే. కానీ అప్పుడు రాని నెగటివిటీ మీ గురించి అంతా తెలిసిన ఆయనకి వీళ్ళేదో చెప్తే వినాల్సిన అవసరం ఏముంది?
అంతేనండి, రాజకీయాల్లో ఎలా ఉంటాయంటే మీరంటే నాకు గౌరవం, ఇష్టం.
హ్మ్.
అక్కడ పది మంది వచ్చి మిమ్మల్ని తీయకపోతే మేము ఉండము అనేటప్పుడు తప్పకుండా నా మనసుకు నచ్చని పనే నేను చేస్తాను.
నాకు ఈయనంటే ఇష్టం లేదు, కానీ ఆయనకి నేను పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి కఠోరమైన పరిస్థితులు అలాగే ఉంటాయి. ఆయన వాళ్ళని పక్కన పెట్టవలసి వస్తుంది, కాని వాళ్ళు అయిన వాళ్ళని దూరం పెట్టాల్సి వస్తుంది, కాని వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఉంటే నేను అదే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయన అపోజిషన్లో ఉన్నారు, లీడర్స్ మీద ఆధారపడి వెళ్ళాలి, మళ్ళీ గవర్నమెంట్లోకి రావాలి, పార్టీ బలోపేతం అవ్వాలి. అందరూ కలిపి దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయమంటే దువ్వాడ శ్రీనివాస్ని వదులుకోవటమా ధర్మమా? అందరి మాటను నెగ్గించుకోవటం, అందరి మాట వినటం ధర్మమా? అలాగని అందరి మాటను పక్కన పెట్టి దువ్వాడ శ్రీనివాస్ నేను ఉంచుకోవటం ధర్మమా? రాజకీయాల్లో ఏది ధర్మం? బలమే ధర్మం. అది
సో, మీ అందరికీ కొన్ని ఇష్టాలున్నా, కొన్ని ఇష్టాలను చంపుకొని మనస్సాక్షి అంగీకరించకపోయినా గానీ కొన్ని పనులు చేయాల్సిందే.
చేస్తాం. నేనైనా అంతే, ఎవరైనా మేము చేస్తాం, తప్పదు. పాలిటిక్స్లో ఇది తప్పదు. దీన్ని ఏంటంటే గేమ్ ఆడుకోవాలి.
అందుకేనా స్
ధర్మాన ప్రసాద్ కృష్ణదాస్ గారు నన్ను సస్పెండ్ చేశారు, ఏ మూటలు లేవన్నారు కదా, చెడ్డ పేరు అన్నారు కదా. అదే ధర్మాన ప్రసాద్ ఒక సర్పంచ్ క్యాండిడేట్ మీద పోటీ చేస్తే యాభై నాలుగు వేలతో ఓడిపోయాడు. ఇదే ఎవరు ఇప్పుడు శంకర్ అనేవాడు ఎవరు సర్పంచ్ మనం ఇరవై నాలుగు ఎన్నికల్లో.
సర్పంచ్ క్యాండిడేట్ మీద. హ్మ్.
అదే సర్పంచ్కి టికెట్ ఇప్పించింది ఎవరో తెలుసా? అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు ఎవరు? రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు. నా మీద కదా పోటీ చేశాడు, ముప్పై రెండు వేలతో గెలిచాడు.
హ్మ్.
ధర్మాన యాభై నాలుగు వేలతో ఓడిపోవటం ఏంటి? సర్ప అచ్చెన్నాయుడు వల్ల టికెట్ పొందిన సర్పంచ్ అభ్యర్థి యాభై నాలుగు వేలతో గెలవటం ఏంటి? అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలతో గెలవటం ఏంటి? రాష్ట్రంలో హైయెస్ట్ ఓటింగ్ నాదే వస్తుంది మెజారిటీ అని ప్రగల్భాలు పలికాడే అచ్చెన్నాయుడు, మరేం ముప్పై రెండు వేలకు ఉండిపోయాడు?
హ్మ్.
That is Duvvada Srinivas.
అదే.
నా స్ట్రెంగ్త్ అది, ప్రజల్లో నా బలం అది. ఈ రోజు ఇంత చెడ్డ పేరు గురించి మీరు మాట్లాడుతున్నారు, ఆ రోజుకి ఉంది.
ఓకే.
నేను పోటీ చేసి నామినేషన్ వేసిన నాటికి మా ఇంటి గొడవలని మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఎవరికి తెలియకపోయినా.
హ్మ్.
అయినా డెబ్బై ఐదు వేలు ఓట్లు వేశారు కూటమి బలంలో. అచ్చెన్నాయుడికి ముప్పై రెండు వేలతో నిలబెట్టారు. ఈ గొడవలే లేకపోతే గెలుపు నాదే. కానీ మన దురదృష్టం ముప్పై రెండు వేల వరకు అయినా నేను నిలబెట్టగలిగాను ఇంత కష్టాలు. అది కూడా ఏప్రిల్లో ఎన్నికలు అంటే జనవరిలో నాకు టికెట్ ప్రకటించారు. జస్ట్ టూ మంత్స్ త్రీ మంత్స్లో ఇంత టర్న్ చేశాను. నేను బలవంతమైన బలమైన వ్యక్తినా? ధర్మాన ప్రసాద్ బలమైన వ్యక్తా?
ఇక్కడ
కూటమి బలం మీద గెలిచిన అచ్చెన్నాయుడు బలమైనోడా? కూటమి బలంలో కూడా ముప్పై రెండు వేలకు నిలబెట్టిన నేను బలమైన వ్యక్తినా?
నాకేదో ఒక సినిమా చూస్తున్నట్టుంది సార్ ఇక్కడ. <chuckles>
రైట్, ఇది ఫ్యాక్ట్స్. ఇవన్నీ మీరు రికార్డెడ్ ఫ్యాక్ట్స్ కదా, ఇది నేను అబద్ధాలు చెప్తున్నాను నేను.
అబద్దాలేం కాదు. కాకపోతే
మా జిల్లాలో అందరూ నలభై ఐదు వేల పైన గెలిచారు, అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలు ఉండిపోయాడు.
హ్మ్.
సిగ్గుమాలిన ఆడొక స్టేట్మెంట్ ఇచ్చాడు అచ్చెన్నాయుడు గెలిచిన తర్వాత ఏంటి, ఆ పూజకి పనికిరాని పువ్వు, ఎవడరా పూజకి పనికిరాని పువ్వు, నువ్వు పూజకి పనికిరాని పువ్వు కాబట్టి ముప్పై రెండు వేలకు ఉన్నావు నువ్వు, నీకు దమ్ముంటే డెబ్బై వేలు అన్నావు కదా, ఎందుకు తేలేకపోయావు? Straight question to Atchen Atchannaidu.
ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, శక్తిహీనుడా, డెబ్బై వేలు అనుకుని ముప్పై రెండు వేలకు గెలిచావు.
<chuckles> హ్మ్.
నీ వల్ల టిక్కెట్లు పొందిన వాళ్ళు యాభై వేలతో గెలిచారు.
లోపల మీకు చాలా కోపం ఉంది సార్, అర్థమవుతుంది. బర్న్ అవుతున్నారు. ఏంటి నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటి అసలు?
ఇండిపెండెంట్, స్వతంత్రుడే. ఇప్పుడు చూపెడతా ధర్మానికి, కృష్ణదాస్కి ఏ ఓటింగ్ లేదు, వాడికి చెడ్డ పేరుంది. ఇంత రికార్డు, నా ట్రాక్ రికార్డు ఎందుకు చెప్పాను? ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్ డీటెయిల్స్ ఇవి ఎక్కడికి పోలే, అలాగానే ఉన్నాయి, నిక్షిప్తంగా ఉన్నాయి.
ఏం ఏంటి ఇప్పుడు శ్రీను గారు నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ గా?
ఇండిపెండెంట్ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను. ఇండిపెండెంట్గానే నా పనిని ప్రారంభించాను. ప్రజల్లో తిరుగుతున్నాను, కార్యక్రమాలు చేస్తున్నాను. ఒకవైపు టెక్స్టైల్స్ బిజినెస్లో బిజినెస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. ఇరవై ఏడు వరకు ఇలా బిజీగా ఉంటాను బిజినెస్లో.
హ్మ్.
ఇరవై ఎనిమిది నుంచి నా యుద్ధం ప్రారంభం అవుద్ది. ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు, ఇండిపెండెంట్గా నా పోటీ ఉంటుంది. పంచాయతీ ఎన్నికల్లో కూడా నా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఓహ్!
క్లారిటీ.
స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు.
మనం లేట్ చేయను, ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకేం ఉంటుంది.
హ్మ్.
ఇంక రెండు, ధర్మాన ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా, అడిగి దమ్ముంటే గెలవమనండి.
<chuckles> సరే, ఈ ప్రాసెస్
కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా. మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడుతున్నా. నా టీం శ్రీకాకుళంలో రచ్చ రచ్చ చేసేస్తాను. ఇక్కడ గెలుపోవటంలు కాదు, నాకు పబ్లిక్ లేరు, ప్రజలు లేరు, నా గౌరవం లేదని కదా కొట్టారు. ఆ గౌరవం ఏంటో, ప్రజల మద్దతు ఏంటో రానున్న ఎన్నికల్లో చూపెడతా, కాసుకోండి.
కాదు. మొహాన బొట్టు పెట్టుకొని, వైట్ షర్ట్ ఏసుకొని సౌమ్యంగా కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు కారని ఇప్పుడే అర్థమైంది నాకు.
<laughs>
<laughs> అంటే ఇలా మీరు జనరల్‌గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఏ ఇంటర్వ్యూస్‌లో ఇంత వైల్డ్‌గా రియాక్ట్ అవ్వలేదు. Because party నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు.
ఇచ్చింది తక్కువ. మరి మీరే అవన్నీ కలిగారు కాబట్టి నా ఫ్యాక్ట్స్ మీకే చెప్పాను నేను క్లారిటీగా.
Anyways thanks for that.
<laughs>
కానీ ఇక్కడ నాకు ఒక ఇవాల్టి వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఒక పదిహేను రోజుల క్రితం నేను మాధురి గారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద, I mean Bigg Boss topic మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే, అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే, గిట్టని వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి, అందులో ఏం లేదు. కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు.
వస్తున్నాయి.
సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, టీడీపీ నుంచి మీకు పిలుపు రావడం నిజమేనా?
కొంతమంది నాకు చెప్పారు, మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్లో కలవాలి, ఇలా ఉంది, మీకు ఇక్కడ నుంచి పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, రండి సార్ టీడీపీకి అన్నారు. అలాగే జనసేన ఎవరో చెప్పారు. ఇవన్నీ చెప్తే నాకేమనిపించిందంటే, చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను, అంటే విమర్శించాను. లోకేష్ గారిని విమర్శించాను, ఇప్పుడు ఎలా పొగడాలి ఇదే నోరుతో. పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను, మరి ఇదే నోరుతో ఇప్పుడు ఎలా పొగడమంటారు, నాకు అది చేత కాదు.
కానీ పాలిటిక్స్
జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను, ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు, నాకు ఎందుకు ఈ తలకాయ నొప్పులు,
బట్ పాలిటిక్స్ లో ఇవన్నీ సర్వసాధారణం.
నా నేను చేయలేను. అదే దువ్వాడ శ్రీనివాస్.
అదే నా క్రెడిబిలిటీ. ఎవడేమనుకోని నాకు అనవసరం. ఇష్టానుసారం ట్రోల్స్ పెడతారు, తెలియనోడు ఏదో పెడతాడు. నా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను అలాంటి స్వార్థపరుణ్ణి అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో, మీరు లోకేష్ పొగిడారట. పొగటమేటయ్యా, ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.